ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు సనాతన కాంక్లేవ్ అనే సభలో ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న వారి మాటల్లోనే వినండి.
నేను చాలా మా ఇంట్లో నోములు అందరి ఇళ్ళలోనే వ్రతాలు జరుగుతాయి. చాలా సందర్భాల్లో స్త్రీలు వ్రతాలు నోములు చేస్తుంటారు. ఎందుకు? పాపం వారి కొరకు చేయరు, వారి భర్త పిల్లలు బాగుండాలని చేస్తారు. నేను ఒకరోజు అడిగాను, నా భార్య బాగుండేలా నాకేమైనా వ్రతం ఉందా, నేను చెయ్యాలని కోరుకుంటున్నాను అని.
ఆ ప్రశ్న ఏంటంటే, భార్యలు భర్తల కోసం ఎన్నో వ్రతాలు ఆచరిస్తారు కదా, మరి భర్తలు భార్యల కోసం చేయవలసినటువంటి వ్రతం ఏదైనా ఉందా? ఉంటే అది మానవీయతే కదా, ఆచరించవచ్చు కదా, ఆ వ్రతం ఏదైనా తెలుపగలరా అంటే దీనికి అద్భుతమైన సమాధానం ఉంది. భార్యల కోసం భర్త ఆచరించవలసినటువంటి వ్రతం ఏదైనా ఉందా అంటే అది ఏకపత్ని వ్రతమే. ఏకపత్ని వ్రతాన్ని భర్త ఆచరించటం ద్వారా వారు కలకాలం కలిసి ఉంటారు. మరియు ఏకపత్ని వ్రతంలో మరో అంతర్భాగం ఏంటంటే, భార్యను ఎల్లవేళలా భర్త రక్షించటమే ప్రధాన ప్రథమమైనటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని భర్త ఆచరించటం ద్వారా భార్య ఎల్లప్పుడూ రక్షింపబడుతుంది. ఇంతకంటే గొప్పదైన వ్రతం భర్తకు లేదు.